బట్టలు లేకుండా నిద్రిస్తే మీరు పూర్తిగా బట్టలు లేకుండా నిద్రిస్తున్నారా? ఇది కంఫర్ట్ అనిపించవచ్చు, కానీ వేదాలు, శాస్త్రాలు, ఆరోగ్య నిపుణులు దీనికి విశ్రాంతి కాకుండా విపత్తు అంటున్నారు. ఇప్పుడే ఈ విషయాన్ని తెలుసుకోండి. మీరు మీ శరీరాన్ని ఎలా కాపాడుకోవాలో, రాత్రి పడుకునేటప్పుడు మన శరీరం ఉష్ణాన్ని చుట్టుపక్కల విడుదల చేస్తుంటుంది. పూర్తిగా నగ్నంగా పడుకుంటే శరీరం చల్లదనానికి గురవుతుంది. ఇది జలుబు, నీరసం, తలనొప్పి లాంటి సమస్యలకు దారితీస్తుంది. చర్మంపై టిక్ టిక్ దోమలు, ధూళి, అలర్జీ దోషాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, చర్మ సంబంధిత సమస్యలున్నవారు పూర్తిగా నగ్నంగా పడుకోకూడదు. వేద గ్రంథాల్లో నిద్ర సమయమున శరీరాన్ని గౌరవంగా కప్పుకోవాలి అని చెప్పబడింది. నగ్నంగా నిద్రించడం అనేది ఆత్మగౌరవానికి విరుద్ధమని పురాణాలు చెబుతున్నాయి. స్వామి వివేకానందుడే చెప్పారు, శరీరాన్ని గౌరవించలేని వారు ఆత్మ అన్వేషణ చేయలేరు. ప్రజాశక్తుల రాత్రుల్లో, పవిత్ర దినాల్లో నగ్న నిద్ర అనేది పాపకర్మగా పరిగణించబడుతుంది. ఈ శరీరం దేవాలయం లాంటిది. దానిని గౌరవంగా ఉంచడం మన బాధ్యత. నిద్ర అనేది విశ్రాంతికి అవసరమైన సమయంలో మనం మనకే గౌరవం ఇవ్వాలి. కనీసం మృదువైన వస్త్రం వేసుకుని నిద్రించండి. ఇది కేవలం ధర్మపరంగా కాదు, ఆరోగ్యపరంగా కూడా మనకు రక్షణ కలిగిస్తుంది. ఈ చిన్ని మార్పుతో మీరు ఆరోగ్యంగా, ప్రశాంతంగా జీవించవచ్చు.